హలో ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఒక అద్భుతమైన వీడియోతో మేము ముందుకు వచ్చాను. మేడారం జాతర గురించి కొన్ని వివరాలు అయితే మీకు చెప్తాను. ఇక్కడ వెళ్ళడానికి అయితే మేము బస్ కానీ ట్రైన్ కానీ ఏది ప్రిఫర్ చేయకుండా ఒక మినీ బస్ లాంటిది మేము రెంట్కి మాట్లాడుకొని తీసుకెళ్ళాం అనమాట. కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉన్నాం కాబట్టి కొంచెం లాంగ్ జర్నీ అయ్యింది. ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి నాడు నుంచి ఈ మేడారం జాతర అనేది ప్రారంభమవుతుంది మన తెలంగాణ రాష్ట్రంలో. మేము ఎర్లీ మార్నింగ్ 4:30 నుంచి జర్నీ స్టార్ట్ చేసాము. కొంచెం 6-7 అవర్స్ జర్నీ కాబట్టి సో ఇక్కడ దారిలో ఈ విధంగా టిఫిన్ అయితే చేసుకున్నాం. ఇక్కడ సమ్మక్క సారక్క జాతర అప్పుడు పెద్ద కుంభమేళా జరుగుతుంది. అది కోటి కోటిన్నర దాదాపుగా భక్తులు అనేది ఇక్కడ వచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అసలు ఈ సమ్మక్క సారక్క అనేవారు ఎవరు, అసలు అక్కడ ఏం జాతర జరుగుతుందన్నది నేను మీకు బ్రీఫ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్నాళ్ళు చాలామంది సమ్మక్క సారక్క అనేవాళ్ళు ఇద్దరు అక్క చెల్లెళ్ళు అనుకున్నారు. కాదండి, ఇద్దరు తల్లి కూతుర్లు. కోయ పురాణం ప్రకారం కాకతీయుల కాలంలో జరిగిన ఒక యథార్థ సంఘటన. పూర్వకాలంలో ఒక కోయదొర నాగేంద్రుడి భక్తుడు ఉండేవాడు. అమ్మవారికి నాగేంద్రుడికి విపరీతమైన పూజలు చేస్తూ ఉండేవాడు. కానీ అతనికి పిల్లలు లేనందువల్ల అమ్మవారిని తన కుమార్తెగా భావించి నా ఇంట్లో ఒకసారి నువ్వు జన్మించాలి తల్లి అని వేడుకున్నాడు. దాంతో అమ్మవారు కనికరించి అతడు ఒకరోజు అడవి మార్గంలో వెళ్తూ ఉండగా అతడికి ఒక గంపలో పుట్ట ఉన్న ప్రాంతంలో ఒక చిన్న పాప కనిపించింది. ఒక్కసారిగా ఆ కోయదొర ఆ పాపని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ పాప చుట్టూ కాపలా కాయడానికి జంతువులు, సింహాలు కాపలా కాస్తూ ఉన్నాయి. దీంతో ఆ కోయదొర అమ్మవారే తనకు కనిపించిందని చెప్పేసి భావించి ఆ పాపని ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. ఇక్కడ మరో కథ ఏం వినిపిస్తుందంటే, పుట్ట దగ్గర తవ్వుతూ ఉండగా ఆ పాప దొరికింది, సీతమ్మ వారిలాగా అచ్చమని చెప్పేసి అంటూ ఉంటారు. ఏదేమైనా ఆ పాపకి సమ్మక్క అని నామకరణం చేసుకున్నారు. ఆ అమ్మాయి పెరిగి పెద్దగయ్యే కొద్దీ ఎంతో దివ్యత్వాన్ని ప్రకటించి ఊర్లో ఉన్న ప్రజలకి తన చేత్తో ఎంత నయం కాని రోగానికైనా మందిచ్చి నయం చేసేది. ఈ విధంగా అక్కడి ప్రాంతం వాళ్ళు అందరూ తనని ఒక దేవతా స్వరూపంలా భావించేవారు. తనకి పెళ్లి వయసు వచ్చిన తర్వాత మాఘ పౌర్ణమి నాడు అక్కడ ప్రాంతాన్ని పరిపాలించే పగిడిద్దరాజు అనే మహారాజుకి తననిచ్చి వివాహం జరిపించారు. వాళ్ళకి పుట్టిన సంతానమే సారక్క. కొన్నాళ్ళ తర్వాత తన కూతురికి కూడా వివాహం జరిపించారు. అయితే అక్కడున్న గ్రామ ప్రజల మీద ఆ కాలంలో కాకతీయ సైన్యం దాడి చేయడంతో సమ్మక్క కుటుంబ సభ్యులు అంటే తన కూతురు, భర్త, అల్లుడు మరణించారు. దాంతో సమ్మక్క యుద్ధరంగంలో దిగి అక్కడున్న కాకతీయ సైనికుల్ని ఒక్కొక్కరిని అంతం చేశారు. ఎంతైనా తను మానవ శరీరంతో ఉన్నది కాబట్టి తనకి కూడా కొంతవరకు గాయాలయ్యాయి. దాంతో తనకున్న దివ్యశక్తిని రెట్టింపు చేసుకోవడానికి అమ్మవారు అక్కడున్న మేడారం గడ్డ దగ్గర ఉన్న చిలకల గుట్ట అనే ఒక పెద్ద కొండ మీదకి వెళ్ళిపోయి మాయమైపోతారు. దాని తర్వాత అక్కడి ప్రజలు అమ్మవారు ఏమయ్యారని వెతకగా అక్కడ ఒక చెట్టు కింద పెద్ద కుంకుమ భరిణి దొరుకుతుంది. దాంతో అక్కడి ప్రజలు అమ్మవారు మా కోసము దేహత్యాగం చేసుకుని ఒక పెద్ద శక్తి రూపంలో తిరిగి రావడానికి వెళ్ళిపోయావా తల్లి అని బాధపడుతూ ఉంటారు. మరుసటి రోజు అక్కడున్న కాకతీయ ప్రజలను పరిపాలించే ప్రతాపరుద్రుడి కలలో అమ్మవారు కాకతీదేవి రూపంలో కనిపించి అమాయకులైన నా ప్రజలని విడిచి వెళ్ళిపోలేదంటే నీ అంతు చూస్తానని హెచ్చరించింది.
అమాయక.
ఈ విధంగా అమ్మవారు అక్కడున్న గ్రామ ప్రజలను రక్షించడానికి సమ్మక్క సారక్క రూపంలో మేడారం ప్రాంతంలో ఇప్పటికీ కొలువై ఉన్నారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ధన్యవాదాలు.